ఏం ఎగ్జామ్ రా పవన్ అది? గురుకుల. నవదీప్, ఎన్ని క్వశ్చన్స్కి ఇచ్చినాను పేపరు, ఎగ్జామ్ పేపరు? 50. గిరిధర్, ఏం ఎగ్జామ్ అది ఇప్పుడు?
గురుకుల.
గురుకుల. ఏ సబ్జెక్ట్ ఇచ్చినాను?
హరిత ప్రపంచం.
ఏరా అది ఇంగ్లీషా, తెలుగునా, ఈవీఎస్ఆ?
EVS.
EVS. EVS అంటే?
Science.
EVS meaning కదా? ఏంది ఈవీఎస్ఎస్ అంటే?
Environment studies.
ఏమో మేఘనా, చేస్తున్నావా? బాగా వస్తున్నాయా బబ్లింగ్? ఇది ఒకసారి క్వశ్చన్ పేపర్ చూపి. ఎక్కువ తిక్కు పెట్టి రాయొద్దు, ఇక్కడ బొక్కలు పడుతుంది చూడంతా. ఇట్లా పడింది అనుకో ఓఎంఆర్ నీకు అక్కడ ఫెయిల్ చేస్తారు. లైట్గా వేసేసి పక్కన దాన్ని టచ్ కాకూడదు. కళ్యాణి చేస్తున్నావా? వస్తున్నాయా కళ్యాణి చేయడానికి? తేజస్విని వస్తున్నాయా? ఎన్నో చేస్తున్నావు ఇప్పుడు? బాబా ఓఎంఆర్ షీట్ చూపి. ఇది ఇట్రా. ఎన్నో చేస్తున్నావు?
14.
14th. సరే కూర్చో. స్వాతి ఒకసారి చూడమా. పవన్, నవదీప్, గిరి, పురుషోత్తం, మేఘన, కళ్యాణి, తేజు. ఎవరైనా ఆబ్సెంట్ అయినారా ఎగ్జామ్కి? ఎవరు? రిషిత. రిషిత ఒకటి రాలే కదా.